వారిద్దరూ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకుని విభేదాలతో దూరమయ్యారు. ఆ తర్వాత రాజీ కుదుర్చుకొని ఒక్కటయ్యారు. కొద్ది రోజులకు భార్య 7 నెలల గర్భవతిని తెలిసింది. అతనిలోని అనుమానపు మృగం రెచ్చిపోయింది. కిరాతకుడిగా మారి ఆమె పొట్టపై కూర్చుని దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. దీంతో గర్భస్థ శిశువు సైతం బయటపడింది. అత్యంత దారుణమైన ఘటన ఇది. ఈ నెల 18న కుషాయిగూడలోని నాగార్జునగర్లో జరిగింది. అసలు ఏం జరిగిందో చూసినట్లయితే కాచిగూడ రాజ్మొహల్లాకు చెందిన సచిన్ సత్యనారాయణ, అతని వయసు 21 సంవత్సరాలు. కాప్రాకు చెందిన ఠాకూర్ స్నేహ, ఆమె వయసు 21 సంవత్సరాలు. 2021లో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది ఇద్దరికి. ఆ పరిచయంతో 2022లో వివాహం చేసుకున్నారు. వీరికి పుట్టిన బాబు అనారోగ్యంతో చనిపోయాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. కొన్ని నెలల పాటు ఇద్దరూ దూరంగానే ఉన్నారు. ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసే సత్యనారాయణ నెల రోజుల క్రితం భార్యతో రాజీ కుదుర్చుకుని నాగార్జున నగర్ కాలనీలో ఒక ఇంట్లో అద్దెకి దిగాడు. కొద్ది రోజుల తర్వాత భార్య 7 నెలల గర్భవతిని తెలిసింది. సత్యనారాయణకు ఆమెపై అనుమానం వచ్చింది. ఇన్నాళ్లు దూరంగా ఉన్న భార్య ఇప్పుడు 7 నెలల గర్భిణి ఎలా అయిందని అనుమానంతో మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఈ నెల 16న తెల్లవారుజామున స్నేహతో గొడవ పడ్డాడు సత్యనారాయణ. ఆమె కడుపుపై కూర్చొని తలదిండుతో ముఖంపై అదింపెట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. కడుపులో ఉన్న 7 నెలల పిండం కూడా బయటకు వచ్చింది. తర్వాత ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇంటి నుంచి పారిపోయాడు. 18న ఉదయం ఇంటి నుంచి దుర్వాసన రావడంతో ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. సత్యనారాయణపై అనుమానంతో గాలింపు చేపట్టి ఎట్టకేలకు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారణ చేపట్టడంతో చేసిన నేరం ఒప్పుకున్నాడు. మొత్తానికి అతను చేసిన పనికి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిద్దరూ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకుని విభేదాలతో దూరమయ్యారు. ఆ తర్వాత రాజీ కుదుర్చుకొని ఒక్కటయ్యారు. కొద్ది రోజులకు భార్య 7 నెలల గర్భవతిని తెలిసింది. అతనిలోని అనుమానపు మృగం రెచ్చిపోయింది. కిరాతకుడిగా మారి ఆమె పొట్టపై కూర్చుని దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. దీంతో గర్భస్థ శిశువు సైతం బయటపడింది. అత్యంత దారుణమైన ఘటన ఇది. ఈ నెల 18న కుషాయిగూడలోని నాగార్జునగర్లో జరిగింది. అసలు ఏం జరిగిందో చూసినట్లయితే కాచిగూడ రాజ్మొహల్లాకు చెందిన సచిన్ సత్యనారాయణ, అతని వయసు 21 సంవత్సరాలు. కాప్రాకు చెందిన ఠాకూర్ స్నేహ, ఆమె వయసు 21 సంవత్సరాలు. 2021లో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది ఇద్దరికి. ఆ పరిచయంతో 2022లో వివాహం చేసుకున్నారు. వీరికి పుట్టిన బాబు అనారోగ్యంతో చనిపోయాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. కొన్ని నెలల పాటు ఇద్దరూ దూరంగానే ఉన్నారు. ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసే సత్యనారాయణ నెల రోజుల క్రితం భార్యతో రాజీ కుదుర్చుకుని నాగార్జున నగర్ కాలనీలో ఒక ఇంట్లో అద్దెకి దిగాడు. కొద్ది రోజుల తర్వాత భార్య 7 నెలల గర్భవతిని తెలిసింది. సత్యనారాయణకు ఆమెపై అనుమానం వచ్చింది. ఇన్నాళ్లు దూరంగా ఉన్న భార్య ఇప్పుడు 7 నెలల గర్భిణి ఎలా అయిందని అనుమానంతో మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఈ నెల 16న తెల్లవారుజామున స్నేహతో గొడవ పడ్డాడు సత్యనారాయణ.
ఆమె కడుపుపై కూర్చొని తలదిండుతో ముఖంపై అదింపెట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. కడుపులో ఉన్న 7 నెలల పిండం కూడా బయటకు వచ్చింది. తర్వాత ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇంటి నుంచి పారిపోయాడు. 18న ఉదయం ఇంటి నుంచి దుర్వాసన రావడంతో ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. సత్యనారాయణపై అనుమానంతో గాలింపు చేపట్టి ఎట్టకేలకు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారణ చేపట్టడంతో చేసిన నేరం ఒప్పుకున్నాడు. మొత్తానికి అతను చేసిన పనికి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.